పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పేద క్రికెట్ బోర్డు అన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. అయితే వారి ఆధ్వర్యంలో నడిచే Pakistan super league match winning ప్రదర్శన ఇచ్చిన ఆటగాళ్లకి కనీస బహుమతులు కూడా ఇవ్వలేని దయనీయ స్థితిలో అయితే లేదు. PSL 2025లో భాగంగా నిన్న రాత్రి జరిగిన మ్యాచ్లో 42 బంతుల్లోనే శతకొట్టి తన జట్టుకు కరాచీ కింగ్స్ కి చిరస్మరణీయ విజయాన్ని అందించిన ఇంగ్లాండ్ ఆటగాడు జేమ్స్ విన్స్ కి లీగ్ నిర్వాహకులు మరీ అధ్వానంగా హెయిర్ డ్రైయర్ను బహుమతిగా ఇచ్చి అవమానించారు. అయితే హెయిర్ డ్రైయర్ను తీసుకునేందుకు విన్స్ చాలా మొహమాట పడ్డారు. గల్లీ క్రికెట్లోనే కూడా వేల సంఖ్యలో విలువ చేసే వస్తువులను గిఫ్ట్గా ఇస్తుంటే అంతర్జాతీయ క్రికెటర్లు పాల్గొనే PSLలో 1000 లోపు విలువ చేసే హెయిర్ డ్రైయర్స్ ని బహుమతిగా ఇవ్వడం బాధాకరమని క్రికెట్ ఫ్యాన్స్ అంటున్నారు. హెయిర్ డ్రైయర్ను గిఫ్ట్గా ఇస్తూ PSL నిర్వాహకులు పబ్లిసిటీ కోసం పాకులాడడం మరీ విపరీతంగా అనిపించింది, వింతగా అనిపించింది. మ్యాచ్ విషయానికొస్తే నిన్న రాత్రి ముల్తాన్ సుల్తాన్స్, కరాచీ కింగ్స్ తలపడ్డారు. ఈ మ్యాచ్లో సుల్తాన్స్ పై కరాచీ కింగ్స్ 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన ముల్తాన్ సుల్తాన్స్ మహమ్మద్ రిజ్వాన్ 63 బంతుల్లో 105 not out, 9 ఫోర్లు, 5 సిక్సెస్ చితకొట్టడంతో నిర్ణీత 20 ఓవర్స్లో 3 వికెట్ల నష్టానికి 234 పరుగుల భారీ స్కోర్ చేసింది. సుల్తాన్ ఇన్నింగ్స్లో షాయ్ హెప్ 8, ఉస్మాన్ ఖాన్ 19, కమ్రాన్ గులాం 36, మైకెల్ బ్రెస్వెల్ 44 పరుగులు చేశారు. కరాచీ బౌలర్స్లో హసన్ అలీ, అబ్బాస్ అఫ్రీది అలాగే కుల్దీప్ షా తలో వికెట్ పడగొట్టారు. అనంతరం బరిలోకి దిగిన కరాచీ కింగ్స్ 19.2 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 235 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించింది. PSL చరిత్రలో ఇది మూడో భారీ ఛేదన. జేమ్స్ నిక్స్ 43 బంతుల్లో 101, 14 ఫోర్లు, 4 సిక్సర్లు విధ్వంసకర శతకంతో విరుచుకుపడగా కుల్దీప్ షా 37 బంతుల్లో 60, 5 ఫోర్లు, 4 సిక్సర్స్ మెరుపు ఇన్నింగ్స్ ఆడి కరాచీ గెలుపుకి ఖరారు చేశారు. కరాచీ బ్యాటర్స్లో డేవిడ్ వార్నర్ 12 తక్కువ స్కోర్కి అవుట్ కాగా అలాగే టీమ్ సిఫ్టర్ 32 పర్వాలేదనిపించారు. సుల్తాన్స్ బౌలర్స్లో అకీఫ్ జావిద్ 3 వికెట్లు పడగొట్టగా అలాగే బ్రేస్వెల్, ఉసామా మిర్ తలో వికెట్ దక్కించుకున్నారు. ఇక సుల్తాన్స్ లో మ్యాచ్ విన్స్ చేసిన సెంచరీ PSL చరిత్రలోనే మూడో వేగవంతమైన సెంచరీ. PSLలో ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డ్స్ ఉస్మాన్ ఖాన్ పేరిట ఉంది. 2023 సీజన్లో ఉస్మాన్ 36 బంతుల్లో సెంచరీ కొట్టాడు. తర్వాత రిలీ రోర్సే అదే సీజన్లో 41 బంతుల్లో శతకొట్టాడు. PSLలో విన్స్ కంటే వేగవంతమైన సెంచరీలు ఈ ఇద్దరివే. T20లో విన్స్ కి ఇది 7వ సెంచరీ కాగా ఇదే ఫాస్టెస్ట్ సెంచరీ.